గూడూరు పట్టణం చిల్లకూరు మండలం భూదానం పంచాయతీ సర్పంచ్ పారిచెర్ల నాగలక్ష్మి మరియు ఇరవై కుటుంబాల వైసీపీ వారిని మరియు తొనుకుమ్మల పంచాయతీ నుండి ఇరవై కుటుంబాల వైసీపీ వారిని క్యాంపు కార్యాలయం నందు పెంచలకోన ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ తానంకి నానాజీ ఆధ్వర్యంలో పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు పుచ్చకాయల చిన్న రమణయ్య, బీదా శంకరయ్య, శాలి రాఘవయ్య, సురేష్, వెంకటేశ్వర్లు, రమణయ్య, రామయ్య, వీరయ్య, చల్లా చంద్ర, హరీష్, రవి, కాకు సుబ్రహ్మణ్యం, జయప్రకాష్ తదితరులు పార్టీలో జాయిన్ అయ్యారు.
సాలి రామయ్య, సాలి చిన్నవీరయ్య, పిలిమేటి చంద్ర,
ఇటు చూడండి పెద్దనా.
సాలి పెద్ద వీర సాలి పెద్ద వీరయ్య, జయప్రకాష్, షేక్ మస్తాన్, కట్టుబోయిన శ్రీనివాసులు, పిలిమేటి రామస్వామి, షేక్ నాగూర్ బాషా, నాగూర్, చల్లా చంద్ర, కాపు సుబ్రహ్మణ్యం,
కొద్దిగా వెనక్కి రండి.
సిరసనంబేటి చెంచయ్య, సిరసనంబేటి చెంచయ్య.
ఎస్టీ కాలనీ కూడా శాంక్షన్ చేసాము, గోకుల శాంక్షన్ చేసాము. ప్రతి ఒక్కరికి ఇంటింటి తిరిగి రేషన్ కార్డులను ఇప్పించామన్నా. ప్రతి ఒక్కరికి అందరం నేను పాత్రికేయులు అందరం ఇప్పించామన్నా. వాళ్ళకి ఏ సమస్యలు మేము ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్తున్నామన్నా. మేము ముగ్గురు ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళు వచ్చి చెప్తే నమ్మండి. మేము మేము ఎక్కడ ఎక్కడ పరిస్థితులు తప్పు చేయము. అందుకని అందరూ కట్టు కలుపుకోపోవాలని ముందుకు తీసుకొచ్చామన్నా. ఏమంటే మన్నించండి.
గ్రూప్ ఫోటో కొట్టు.
మా కుమార్ గారు వీళ్ళ నాయకత్వంలో, మా రామచంద్రన్న సొసైటీ అధ్యక్షుడు గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి దాదాపు ఒక నలభై కుటుంబాలు ఈరోజు తొణుకుమాలకు సంబంధించిన కుటుంబాలు కూడా ఇక్కడ జాయిన్ అయినాయి. అందరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ ఆహ్వానం పలుకుతున్నాను. అట్లాగే గౌరవ రామచంద్రయ్య గారు, మా ఓడూరు మా నాయకులు, బోధన నాయకులు రామచంద్రన్న గారు, అట్లాగే మా శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు ఈరోజు నాని గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో కూడా జాయిన్ అయినందుకు మనస్ఫూర్తిగా నాయకులకి, మా గౌరవ సర్పంచ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీ ఊళ్ళల్లో గతం నుంచి కూడా ఏదన్నా పని జరిగిందంటే ఆ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తాం. ఆ రోజు ఐదు సంవత్సరాలు మీరందరూ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీని ఓడించారు, వైఎస్ఆర్సీపీని గెలిపించారు. గెలిపించిన తర్వాత మీ ఊర్లో ఒక పని చేశారా? ఆలోచించుకోండి. నేను నేను చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేశానో మీ మనస్సాక్షిగా ఆలోచించుకోండి. నేను చెప్పేది ఒకటే, మేము పని చేస్తాం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అభివృద్ధికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు సూపర్ సిక్స్లో భాగంగా ఏమేమి చెప్పాడో అన్నీ కూడా ఈరోజు నెరవేర్చుకున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు దక్కిందని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పెన్షన్లు పెంచారు మనకి. అట్లాగే మన ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే అన్ని పదిహేను పదిహేను వేల రూపాయలు ఈరోజు మన ఆడవాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. అట్లాగే ఈరోజు మహిళలకి ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఇచ్చినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే దీపం పథకం కింద ఈరోజు మూడు సిలిండర్ సంబంధించిన డబ్బులు వాళ్ళ యొక్క అకౌంట్లో వేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రైతులకు కూడా ఈరోజు ఏడు వేల రూపాయలు బ్యాంకులో వేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఇన్ని పనులు సంవత్సరం మూడు నెలల్లోనే చేసినటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అని చెప్పి ధైర్యంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పార్టీ. మొన్నే చెప్పాడు బాబు గారు, బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. ఎందుకంటే గతం నుంచి కూడా నందమూరి తారక రామారావు దగ్గర నుంచి కూడా బీసీ అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీ. ఈరోజు కూడా అదే కొనసాగుతుందని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మన కోసం పాటుపడే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే గత ఐదు సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్ రద్దు చేశారు, ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేశారు, ఎస్టీ కార్పొరేషన్ రద్దు చేశారు, మైనార్టీ కార్పొరేషన్ రద్దు చేశారు. ఎక్కడ ఒక లోన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు పదిహేను సంవత్సరాలు. గతంలో మనం అన్నీ కూడా బీసీలకు లోన్లు ఇచ్చాం, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీకి లోన్లు ఇచ్చాం. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కార్పొరేషన్ అన్ని పునరుద్ధరించి మళ్ళీ అన్ని కార్పొరేషన్ చైర్మన్లుగా మన కుల నాయకులను కూడా బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనార్టీని వేసినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దక్కిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు పెద్దలు మా రాజశేఖర అన్న, మా చిరంజీవి, మా కుమార్ గారు, మా సర్పంచ్ గారు, అలాగే వైస్ సర్పంచ్ గారు చెప్పారు, సార్ మనం చేసినటువంటి మంచి కార్యక్రమాలు చూసి ఆకర్షితులై వాళ్ళంతా పార్టీలోకి వచ్చారని మేము తెలియజేస్తున్నాం.
మేము తెలియజేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ ఈరోజు స్థానిక సమస్య ఎలక్షన్ వస్తున్నాయి. మీరు గట్టిగా మీ ఊర్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందువల్లంటే పనిచేసే వాళ్ళని గెలిపిస్తే మీకు పనులు జరుగుతాయి, అలాగే పనిచేయని వాళ్ళని గెలిపే వాళ్ళని గెలిపిస్తే మీకు పనులు జరగవు, మీకు ఎవరి దగ్గర పోయేదానికి కూడా ఇబ్బంది. ఇప్పుడు మేము ఉన్నాం ఇక్కడ చిలకూరులో నాని గారు ఉన్నారు, ఏం పని ఉన్నా కానీ నేరుగా మీరు నాని గారి దగ్గరికి వెళ్ళొచ్చు, నాని గారు లేకపోతే నేను నా దగ్గరికి వెళ్ళొచ్చు. అట్లాగే మీకు లోకల్గా ఏమైనా ఉంటే రాజశేఖర్ ఉన్నారు, అలాగే మీ సర్పంచ్ ఉన్నాడు, మీ వైస్ సర్పంచ్ ఉన్నాడు, మీ కుమార్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మేము అందుబాటులో ఉండేవాళ్ళం జనాలకి, మేము ఎక్కడ పైన చూసేవాళ్ళం కాదు. ఎందుకంటే మీ అందరి ధర్మాన మీ అందరి పుణ్యాన రెండోసారి ఎమ్మెల్యేగా నేను గెలిచా, అంతా మీ అందరి ధర్మం. కాబట్టి నేను ఎవడో తెలియజేస్తున్నా, గతం గత ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి సిన్సియర్గా పనిచేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా. మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, మీరందరూ కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ స్థానిక సమస్య ఎలక్షన్లో బలోపేతం చేసి ఏకగ్రీవంగా చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, మరొకసారి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చేసినటువంటి మా నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.